శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. మే నెల రాశి ఫలాలు. ముందుగా మేషరాశి వారికి మే నెల అంతా కూడా ఎలా ఉంది అనే విషయం తెలుసుకుందాం. మేషరాశి వారికి ఈ నెల చాలా బాగుంది. ఆదాయం ఆశించినటువంటి రీతిలో ఉంటుంది. బంధుమిత్రుల కలయికతో మీకు ఆనందముగా ఉంటుంది ఇంట్లో అంతా కూడా. వివాహాది శుభకార్యాలకు సంబంధించినటువంటి మాటలు మాట్లాడుకోగలగడం జరుగుతుంది. అనుకున్న పనులు అనుకున్న సమయానికి మీరు పూర్తి చేసుకోవటము జరిగి తీరుతుంది గాక. మంచి ఆలోచనలతో ముందుకు సాగుతారు. నూతన పరిచయాలు లాభసాటిగా ఉండబోతున్నాయి. సంతానము లేని వాళ్లకు సంతానము అనేటువంటి దానికి మీకు శుభవార్త లాంటివి తెలియజేసేదానికి అనుకూలవంతముగా ఉన్నది. స్థిరాస్తి సంబంధిత ఒప్పందాలు అనుకూలిస్తున్నాయి. ఉద్యోగాలలో స్వల్ప చికాకులు ఉన్నప్పటికీ దాన్ని మీరు అధిగమించి మీకు మేలు జరిగే విధముగానే జరుగుతుంది గాక. కుటుంబ వ్యవహారాలలో స్వల్ప ఒడిదుడుకుల్లాంటివి ఉండినను విజయము కలుగుతుంది. అన్నీ సర్దుకుంటాయి. ఈ కుటుంబ సంబంధ వ్యవహారాలలో కొన్ని మీకు చిన్నపాటి మనఃక్లేశం అనేటువంటిది కలిగినను మాసాంతములో సంతోషకరమైనటువంటి ఇదితోనే మీకు అంతా కూడా మేలు జరుగుతుంది అనేటువంటిది ఉన్నది. ఏది ఏమైనా ఈ మే నెల అంతా కూడా మేషరాశి వారికి చాలా అనుకూలముగానే ఉన్నది. ధనము యథావిధిగా రావాల్సినటువంటిది వస్తుంది, అనుకూలముగానే ఉన్నది ధనం రావటము కూడా. ఇది మేషరాశి వారి యొక్క ఫలితాలు. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు మేము సాధించాలి అని గనక మీరు అనుకుంటే సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తే మీకు మేలు జరుగుతుంది గాక. జయోస్తు.